Hello అండి, welcome back to my channel. ఈ రోజు వీడియోలో హై ప్రోటీన్ కర్రీని ఇంట్లోనే చక్కగా దాబా స్టైల్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ కర్రీ పూరీలోకైనా, చపాతీలోకైనా, జీరా రైస్లోకైనా, నార్మల్ రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో విటమిన్స్ కలిగిన శనగలు అండ్ బఠానీలను మనం మొలకలు పెట్టుకుని ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటాము. మొలకెత్తిన బఠానీలు, కాబూలి శనగల్లో మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒక్కసారి చేస్తే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. నేను ఇక్కడ కొన్ని శనగలు అండ్ బఠానీలను ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఒక నైట్ అంతా నానబెట్టుకుని మొలకలు వచ్చేంత వరకు వాటర్ చల్లుతూ ఉండాలి. ఇలా బాగా మొలకలు వచ్చిన తర్వాత వీటిని ఒక మూడు నాలుగు సార్లు బాగా వాష్ చేసుకొని ఇప్పుడు నేను ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకున్నాను. ఒక పెద్ద కప్పెడివి తీసుకున్నాను నేను, మీరు ఏవైనా తీసుకోవచ్చు. ఒక రెండు ఆలుగడ్డలు బాగా పీల్ ఆఫ్ చేసుకొని కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసెడ్ వాటర్ పోసుకొని ఇలా ప్రెషర్ కుక్కర్లో ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. తర్వాత ప్రెషర్ అంతా తీసేసుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇందులో ఆలు వేయడం వల్ల టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొన్ని వెల్లుల్లి, ఒక అల్లం ముక్క, చిన్న కొబ్బరి ముక్క తీసుకున్నాను. వీటిని దంచుకొని పెట్టుకుంటాను. అట్లాగే ఇక్కడ మనం మ్యాష్ చేసి పెట్టుకున్న బఠానీ ఆలు, కొన్ని పచ్చిమిర్చి, టమాటా, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని అందులోకి పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్క, కొద్దిగా బిర్యానీ ఆకు వేస్తున్నాను. సో మీకు నచ్చిన మసాలాలు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక రెండు లవంగాలు వేసుకున్నాను. అలాగే ఇందాక మనం దంచి పెట్టుకున్న కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇవి వేయడం వల్ల మనకు మంచిగా వస్తుంది ఫ్లేవర్ అనేది. మంచిగా వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసుకోవాలి. ఒకటి రెండు టమోటాలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకున్నాను. సో పసుపు బాగా కలుపు కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న బఠానీ, శనగ, ఆలు మిక్స్ ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కారం పొడి, గరం మసాలా ఇలా ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కారం పొడి మాత్రమే తీసుకున్నాను. మీరు కావాల్సితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. కారం పొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్, మన టెక్చర్కి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి మూతను పెట్టుకుని ఉడికించుకోవాలి.
సో ఒక ఐదు నిమిషాల తర్వాత నేను మూత తీసుకొని చూస్తున్నాను. దీనిపైకి ఇప్పుడు నేను కొత్తిమీర నా దగ్గర లేదు కాబట్టి కొద్దిగా ధనియా పొడి వేసుకుని ఈ విధంగా బాగా కలిపేసుకున్నాను. ధనియా పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా దాబా స్టైల్లో ఈ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ కర్రీ. తప్పకుండా మీరు ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. Bye bye friends.